భూకంప హెచ్చరికలు.
Eating sugar.
అవును, మనం చూసుకుంటే ప్రజలకు సంబంధించి భూకంప హెచ్చరికలు అయితే రావడం జరిగింది.
Telling lies.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు, Jharkhand Jharkhand Uttar Pradesh, Bihar ఈ ప్రాంతంలో మనకి రావడం జరిగిందనమాట.
Ha ha ha. Ha ha ha. Ha ha ha. Johnny, Johnny.
ఉత్తరాదిన వరుస భూకంపాలు సంభవిస్తూ ఉన్నాయి.
Eating sugar.
తెల్లవారుజామున ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో ప్రకంపనలు చోటు చేసుకున్న సంగతి తెలిసిందే.
Telling lies. Eating sugar.
ఆ తర్వాత కొన్ని గంటల వ్యవధిలోనే బీహార్ రాష్ట్రంలో మరోసారి భూకంపం అయితే సంభవించింది.
Eating sugar. Eating sugar.
మనం చూసుకున్నట్లయితే ఈ ప్రకంపనలు వచ్చాయి. రెక్టర్ స్కేల్పై దీని తీవ్రత నాలుగు point zero four point జీరోగా నమోదైనట్లు అధికారులు వెల్లడించారు.
Johnny, Johnny. చెప్పు Johnny, Johnny.
సివాన్లో పది కిలోమీటర్ల లోతైన భూకంప కేంద్రం అయితే ఉన్నట్లు తెలిపారు.
Johnny, Johnny.
అయితే ఈ ప్రకంపనలకు సంబంధించి ప్రాణ ఆస్తి నష్ట వివరాలు ఇంకా తెలియరాలేదు.
Johnny, Johnny, yes, Papa.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఢిల్లీ, నోయిడా, గురుగ్రామ్, గజియాబాద్ ప్రాంతాల్లో మనకి భూకంపం అయితే రావడం జరిగింది. కొన్ని సెకండ్ల పాటు భూమి తీవ్రంగా కంపించింది.
Telling Papa.
ప్రజలు భయాందోళనకు గురై ఇళ్ల నుంచి బయటకు అయితే పరుగులు తీశారు. అదే సమయంలో భారీ శబ్దం కూడా వినిపించినట్లు కొందరు స్థానికులు అయితే చెప్తున్నారు.
తీసుకో తీసుకో తీసుకున్నావు కదమ్మా.
అపార్ట్మెంట్లో విద్యుత్ స్తంభాలు ఊగిపోయాయని పేర్కొన్నారు. దీనిపై ప్రధాని మోడీ కూడా స్పందించారు. ఢిల్లీలో మళ్ళీ ప్రకంపనలు వచ్చే అవకాశం అయితే ఉందని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
తీసుకోమ్మా పువ్వు.
భద్రతా చర్యలు పాటించాలని చేరడం అయితే జరిగింది.
అబ్బా వచ్చేసింది.
సో ఈ భూకంపాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి ప్రజెంట్ అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. సో మధ్య భారతదేశం, ఉత్తర భారతదేశంలో అయితే ఈ భూకంపం అయితే ప్రజెంట్ అయితే వచ్చిందనమాట. అది మిగిలిన ప్రాంతాల్లో కూడా వచ్చే అవకాశం అయితే ఉందని ప్రజలు అలర్ట్గా ఉండాలని చెప్పడం జరిగింది. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.